అంటారా? ఎప్పుడైతే తిరిగి ఆ సువార్త ప్రకాశము ద్వారా, సువార్త ప్రకాశం అంతరంగంలో ప్రియమైన బిడ్డలారా మరి అంతరంగంలో ప్రకాశిస్తుందో, తిరిగి ఏమవుతుందంటే మనను చీకటి పాపము సాతాను అంత పారదోలబడి చివరికి మన మనోనేత్రం ఏమో వెలిగింపబడుతుంది. ఆ వెలుగు ఎప్పుడైతే వచ్చిందో ప్రతి మనిషికి కూడా ఏది తప్పో ఏది ఒప్పో తెలుస్తుందండి. ఏది పాపమో ఏది పాపమో కాదో తెలుస్తుంది. వెలుగు అనేది సకలము ప్రత్యక్షపరిచే వెలుగండి. అర్థమైంది? ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏది చేయాలో ఏది చేయకూడదు. ఇప్పుడు మనం ఆలోచన చేసుకున్నట్లయితే మన మునుపటి జీవితాన్ని చూసినప్పుడు, మనకి వెనకటి జీవితాన్ని చూసినప్పుడు మనకెంత సిగ్గు కలుగుతుంది. అలాగే మనం చేసిన కార్యాలను మన ముందు ఎవరైనా మన సోదరి సహోదరి సహోదరులు చేస్తూ చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. ఎందుకో తెలుసా? అయ్యో తెలియక నా చేస్తున్నారే ప్రభా, వారిని క్షమించమని మన హృదయంలో ఒక బాధ వేదన కలుగుతుంది. ఒకప్పుడు ప్రభా నేను ఆ స్థితిలో ఉంటే నన్ను ప్రేమించి రక్షించుకున్నావు, ఇదిగో నా తోటి సహోదరి సహోదరుని కూడా రక్షించు ప్రభా అని ఏం కలుగుతుంది? ఆ బాధ వేదన కలుగుతుంది. కారణం ఏంటంటే నువ్వేమయ్యా వెలిగింపబడ్డావు. వెలిగింపబడ్డావు కాబట్టి ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో తెలుస్తుంది. ఏది పరిశుద్ధమో ఏది అపరిశుద్ధమో తెలుస్తుంది. ఏది నీతి ఏది అవినీతో తెలుస్తుంది. ఏ సత్యమో ఏది అసత్యమో తెలుస్తుంది. ఎందుకంటే వెలుగు నీకు అన్ని ప్రత్యక్షపరుస్తుంది. ఏ రీతిలో వెలుగున్నప్పుడు మన దారిలో ఏది ఉందో మనకు కనబడుతున్నట్టుగా అన్ని వాస్తవాలు తెలుస్తున్నట్టుగా వాస్తవం అనేది తెలుస్తుంది. అదే కాకుండా ప్రియమైన బిల్లారా, నీ దృష్టి నిన్ను సృష్టించిన సృష్టికర్త వైపు తిరుగుతుంది. ఉన్నారండి? నీ దృష్టి ఏమవుతుంది? సృష్టించిన సృష్టికర్త దేవుని వైపు తిప్పుతుంది. ఆ పరలోకం వైపు ప్రేమరా నీ దృష్టి మరలుతుంది. నిజమైన సువార్త ఏంటి తెలుసా? నీ దృష్టిని మార్చడం, నీ మనసును మార్చడం. అందుకే ప్రియులారా, పేద యోహాను యేసుక్రీస్తు కావచ్చు, అలాగే ప్రియమైన బిళ్ళారా అపోస్తులు కావచ్చు, వాళ్ళు ఏమని ప్రకటించారు తెలుసా? పరలోక రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొందుడి. ఏం చూపిస్తున్నారు వాళ్ళు? ఎప్పుడు కనులు ఇటు భూ సంబంధం వైపు చూస్తూ ఏం తినాలి, ఏం తాగాలి, ఏం సంపాదించాలి, ఎలా పైకి రావాలని ఈ భూ సంబంధమైన ఆలోచనతో జీవిస్తున్నటువంటి వాడు ఒకరికొకరు కొట్టుకొని ఒకరి వైపు ఒక ఈర్ష్యతో పగతో ద్వేషం జీవిస్తున్న మానవుని చూసి ఏమని సువార్త ప్రకటిస్తూ ఉన్నారంటే ప్రియమైన పిల్లారా, ఇదిగో పరలోకం ఒకటి ఉంది, పరలోకం రాబోతుంది, ఈ లోకం నశించిపోతుంది. ఆ పరలోకం చేరాలంటే మీరేం కావాలి? మీ మనసు మారాలి, నీ మనసు మారాలి, మారు మనసు పొందుడి అని సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. యేసయ్య కూడా అదే ప్రకటించి, మీ మార్కు సువార్త చదివినట్టయితే, మత్తయి సువార్త చదివినట్టయితే, యేసు ప్రభు కూడా ప్రియులారా ఆయన దాంతోనే ఆరంభించాడు సువార్తను. అపోస్తులు కూడా ప్రియమైన బిడ్డలారా మారు మనసు పొంది పాపక్షమ యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి అని ప్రకటిస్తూ ఉన్నారు. అది సువార్త. అప్పుడే అతను ఎక్కడ చూపిస్తున్నాడు? పరలోకం చూపిస్తున్నాడు, దేవుని చూపిస్తున్నారు, ఆ పరలోకం చూపిస్తున్నారు ప్రియమైన బిడ్డలారా. ఇది అసలు సిసలైన సువార్త. యేసును చూపిస్తున్నారు. ఇక్కడ అంటాడు ప్రియులారా, ఇక్కడ కూడా ఏమన్నా దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమను కనపరచు సువార్త. నిజమైన సువార్త ఏం తెలుసా? రాయబడిన మాట ఏంటండి? దేవుని స్వరూపమైన క్రీస్తు యొక్క ఏంటంట క్రీస్తు మహిమను కనపరచాలి సువార్తలో. ఏంటి క్రీస్తు మహిమ? ఏంటంటే క్రీస్తు మహిమ? యేసు క్రీస్తు ఎవరు? ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఆయన ఎందుకు ఆ కల్వారి సిలువలో మరణించాడు? ఆ సిలువను చూపించాలి. అసలు మహిమ ఏమైంది? ఎందుకంటే వాక్యం క్లియర్గా చెప్తుంది. నేను తెలుస్తా ప్రియులారా, ప్రియులారా, ఆ సిలువ మరణమే అసలు మహిమపరచబడ్డమని దేవుడి వాక్యం మనం చూస్తుంటున్నాం ప్రియమైన పిల్లారా. చూడండి, యోహాను సువార్త 7వ అధ్యాయం 39వ వచనం. 7వ అధ్యాయం 39వ వచనం.
తనయందు
యోహాను సువార్త 7వ అధ్యాయం 39వ వచనం.
విశ్వాసముంచువారు
తన యందు విశ్వాసం ఉంచువారు
పొందబోవు ఆత్మను గూర్చి
పొందబో ఆత్మను గురించి
ఆయన ఈ మాట చెప్పెను.
ఈ మాట చెప్పాను.
యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక
యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక
ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. దేని గురించి చెప్తున్నాడు? మహిమపరచబడలేదు అంటే ఏంటి అర్థము? యేసు ప్రభు ఇంకా మరణించలేదు, పాతి పెట్టలేదు, పునరుద్ధానం కాలేదు. కాబట్టి ఆ కార్యాన్ని మహిమతో పోల్చబడుతుందండి.
ఏంటి ఆ మహిమను కనుపరిచే సువార్త అంటే ప్రియులారా? యేసు క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాల గురించిన ప్రకటన. ఆ మరణ పునరుద్ధానాల గురించి ప్రకటన ప్రియమైన బిడ్డ, దాన్ని నువ్వు కనపరచాలి, దాన్ని కనపరచాలండి ప్రియమైన బిడ్డ. అది అసలు సిసలైన సువార్త. ఇది అసలైన సువార్త ప్రియమైన బిడ్డ. ఈ సువార్త ప్రకటన ద్వారా ఏమవుతుందో తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఒక వ్యక్తి యొక్క మనోనేత్రం వెలిగింపబడుతుంది. ఎప్పుడైతే వెలుగు ప్రకాశింపబడుతుందో, తన పాపాలను ఆ యొక్క వెలుగు ఎప్పుడైతే ప్రకాశిస్తుందో, వెంటనే తనలో ఉన్న తప్పులు, తనలో ఉన్న పాపాలు, తనలో ఉన్న మురికి, తనలో ఉన్న కంపు అంతా తెలుస్తుంది. వెంటనే పశ్చాత్తాపడి ఏం చేస్తాడు? పరిశుద్ధపరచుకుంటాడు. పరిశుద్ధపరచుకొని ప్రభు తిరిగి ఏం చేస్తాడు? దేవునితో సంబంధము ఏర్పాటు చేసుకుంటాడు. ఈ రీతిగా ఒక వ్యక్తి ఏమవుతున్నాడు? వెలిగింపబడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. ఈ రీతిగానే మనం అందరం కూడా ఏమయ్యాం? వెలిగింపబడిన వారము. ఇది మనం ఏమైనా అందరూ వెలిగింపబడిన వారము. అందుకే హెబ్రీ రాసిన పత్రిక చదువుతా 10:32లో, ప్రియమ మీరు వెలిగింపబడిన మీదట. ఒక వ్యక్తి వెలిగింపబడిన తర్వాత లోకము శత్రువు అవుతుంది, అతనికి శ్రమ కలుగుతుంది, కష్టాలు వస్తాయి, శ్రమ వస్తుంది, వేదన వస్తుంది, దుఃఖం వస్తుంది. కానీ ఏ మాత్రం కూడా ఏం చేయడు ఆయన? వెనుకంజ వేయుడు. ఎందుకంటే అతని మనోనేత్రం వెలిగింపబడింది కాబట్టి, అతని కన్నులు తెరవబడింది కాబట్టి, అతడు ఇంకా తాను ఏ రీతిగా ముందుకు రాగలని తెలుసు కాబట్టి ప్రియులారా, తిరిగి పాత జీవితానికి ఏమాత్రం వెళ్ళడు. అతని జీవితం, అతని యొక్క మనసు, అతని హృదయం ఏమవుతుంది? రేపు పరలోకమే పరిగెత్తడం ప్రారంభిస్తాడు. ఈ లోకంలో ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని శ్రమ వచ్చినాయి, ఎన్ని బాధ వచ్చినాయి, ఏం కాడు, వెనకంజ వేయుడు ప్రియమైన బిడ్డలారా. విషయాన్ని ప్రతి ఒక్క విశ్వాస భాగం మనం అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.